మహిళలపై దాడులు నిర్వహిస్తే సహించేది లేదని, మహిళలకు అండగా నిలబడేందుకు దర్శిలో ఉన్నానని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలోని R&B అతిథి గృహంలో జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ సభలో లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మహిళలపై దాడులకు తెగబడ్డారని, ఆ విషయం తెలిసి తాను ధైర్యంగా మహిళలకు అండగా నిలబడ్డానని లక్ష్మి అన్నారు. వచ్చే నెల సెప్టెంబర్ 2వ తేదీ జాబ్ మేళా కార్యక్రమం ఏర్పాటు చేశామని, చదువుకున్న నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు హాజరై ఉపాధి అవకాశాలు పొందాలని లక్ష్మి పిలుపునిచ్చారు. గతంలో జాబ్ మేళా ఏర్పాటు చేస్తే ఎంతో మంది నిరుద్యోగులు ఉపాధి పొందారని లక్ష్మి వివరించారు. అక్టోబర్ 2వ తేదీ ఎన్టీఆర్ అన్నదాన కేంద్రంను ప్రారంభించినట్లు తెలిపారు. స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభ దర్శి నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి మహిళలు వేలాదిగా తరలివచ్చారని, ఎంతో ఉత్సాహపూరిత వాతావరణంలో మహిళలు చేయి చేయి కలిపి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి అభినందనలు తెలుపుతూ నారీలోకం శక్తి పథకానికి జేజేలు పలికారని లక్ష్మి అన్నారు. R&B బంగ్లా ప్రాంగణమంతా మహిళలతో కిక్కిరిసిపోయిందని, నాకెంతో సంతోషంగా ఉందని లక్ష్మి పేర్కొన్నారు. కానీ విని ఎరుగని రీతిలో మహిళా స్త్రీ శక్తి ఏమిటో నిరూపించామని లక్ష్మి తెలిపారు. నారీలోకం దర్శకి కదిలి వచ్చి మహిళలు దండుగా చంద్రన్నకు అండగా కూటమి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నామంటూ నినదించడం జరిగిందని ఆనందదాయకమన్నారు. కొందరు మహిళా నాయకుల ప్రసంగాలు ఆవేశపూర్తిగా ప్రసంగించారు. మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగాన్ని మహిళలందరూ ఆద్యంతం ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున హాజరైన మహిళా మణులకు లక్ష్మి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా స్త్రీ శక్తి పథకాన్ని మహిళలకు వరంగా నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేసి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తదుపరి వినాయక చవితి పండుగ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేతుల మీదుగా వచ్చిన మహిళలందరికీ మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. అనంతరం నారపుశెట్టి పాపారావును మహిళలు ఘనంగా సత్కరించారు.